ఈ ఉదయకాలాన్ని వాక్యాన్ని వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. బైబిల్ గ్రంథాన్ని తెరిచి నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయం 30వ వాక్యాన్ని మనం చదువుకుందాం. నెహెమ్యా గ్రంథం 10వ అధ్యాయం 30వ వాక్యాన్ని చదువుకుందాం.
మరియు మేము దేశపు జనులకు మా కుమార్తెలను ఇయ్యకయు వారి కుమార్తెలను మా కుమారులకు పుచ్చుకొనకయు నుందుమని.
చాలు చాలు.
మరియు
హల్లెలూయా, హల్లెలూయా. మరి మనం గత 2 దినాలుగా యూదా ప్రజలు దేవునితో చేసుకున్నటువంటి ఆ శపథాలు, తీర్మానాలను గురించి మనం ధ్యానిస్తూ వస్తూ ఉన్నాము. మరి ఇది నాన్న మరొక మాటను మనం ధ్యానించుకున్నట్లయితే, మరొక మాట వాళ్ళు చేసుకున్న మరొక తీర్మానం ఎలాంటిదంటే, అంటారు కదా, మా కుమారుల్ని వాళ్ళ కుమార్తెలకు ఇవ్వము, వాళ్ళ కుమార్తెలు మా కుమారులతో ఎవరు వాళ్ళు? అన్యజనులు. అన్యజనులతో మేము బియ్యం అందమని వాళ్ళు తీర్మానం చేసుకున్నట్లుగా మన బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఒక తీర్మానం చేసుకున్నారు, అన్యులతో మా బిడ్డలు మేము బియ్యం అందించమని. మరి ఈ రోజున మరి అన్యజనులతో నువ్వు స్నేహం చేయొద్దు, అన్యజనులను నువ్వు ప్రేమించొద్దు అని అంటే, ఈ లోకంలో మనం ఉంటున్నాం కాబట్టి ఎంతోమంది దేవుని ఎరగని వారు మనకు ఎదురు పడతారు. మనం పనిచేసే స్థలంలో కావచ్చు, మరి మనం ఉంటున్న ప్రాంతం కావచ్చు, ఉద్యోగం చేసే స్థలమే కావచ్చు, దేవుని ఎరగని వారు ఈ లోకంలో అనేక మంది ఉంటూ ఉంటారు. అప్పుడు మనం ఏం చేయాలి? వాళ్ళని మనం ఎలా ఉండాలి వారి మధ్యలో అంటే, వాళ్ళని మనం ప్రేమించకూడదా అంటే, మనం తప్పనిసరిగా వాళ్ళని మనం ప్రేమించాలి. తప్పనిసరిగా వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. అవసరమైతే నువ్వు వారికి సహాయం చేయాలి కూడా. కానీ వారి యొక్క ఆచార వ్యవహారాల్లో, వాళ్ళ యొక్క పనిపాట్లలో నువ్వు మమేకమైపోకూడదని ఈ మాట మనకి తెలియజేస్తూ ఉంది. హల్లెలూయా. అంటే మనకు అర్థం అవ్వాలంటే, ఒకవేళ ఒక త్రాగుబోతు నువ్వు చూసావు అంటే, ఈ వాక్యం వింటున్న ఎవరైనా కావచ్చు, ఒక త్రాగుబోతు నువ్వు చూసావు. త్రాగుబోతు నువ్వు చూసినప్పుడు త్రాగుబోతుకి నువ్వు దేవుని మాటలు చెప్పాలి, మంచి మాటలు చెప్పాలి. అవసరమైతే అతనికి వస్త్రం ఇవ్వాలి, ఆహారం ఇవ్వాలి, అతన్ని నువ్వు ప్రేమించాలి. కానీ పొరపాటున అతనితో నువ్వు సహవాసం చేస్తే గనక అప్పుడు మనం ఏమైపోతావు అంటే తాగుబోతు అయిపోతావు. అలాగే ఒకవేళ ఒక వ్యభిచారం చూసావు, వ్యభిచారం చూసినప్పుడు మనం ద్వేషించకూడదు, వాళ్ళని అసహించుకోకూడదు. కానీ వాళ్ళకి దేవుని మాటలు చెప్పి, మంచి మాటలు చెప్పి దైవ మార్గాల్లో వాళ్ళని మనం నడిపించాలి. కానీ వారితో మనం సహవాసం చేసి వారితో వారి యొక్క మార్గంలోనికి మనం వెళ్ళామా, వాళ్ళతో మనం సహవాసం చేసినప్పుడు మనం కూడా అదే మార్గాల్లోనికి వెళ్ళిపోతాం. కనుక అంటే వారితో మనం సహవాసం చేయకూడదు, కానీ వారిని మనం ప్రేమించాలి, మంచి మాటలు చెప్పాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. కానీ వారితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి అన్నట్లుగా ఇది ఈ యూదులు దేవుని ఎదుట ఒక తీర్మానం. అప్పుడు దాకా వాళ్ళతో వీళ్ళతో వాళ్ళు మమేకమైపోయారు. అందుకే ఏమైందంటే వాళ్ళ జీవితాలు అనేకమైనటువంటి శ్రమలు వచ్చినట్లుగా వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి వివాహ విషయాలు వాళ్ళకు గట్టి తీర్మానం చేసుకున్నారు, మేము అలాంటి వారితో వియ్యమందమని. కనుక మనం కూడా ఉదయకాలమున ఒక చక్కటి తీర్మానం చేసుకుందాం. అయితే మన సహవాసం ఎవరితో ఉండాలంటే మొదటి యోహాను పత్రిక 1వ అధ్యాయంలో ఉంటుంది. మన సహవాసం ఎవరితో ఉండాలంటే దేవునితోనూ, తదుగో తండ్రితో, కుమారునితో, పరిశుద్ధాత్మనితో మన సహవాసం ఉండాలి. మరి అలాంటి సహవాసం ఎప్పుడైతే మనం దేవునితో చేస్తామో, యోబు గ్రంథం 22:21 ఉంటుంది. మరి అలాంటి దేవునితో సహవాసం చేసినప్పుడు మన జీవితాల్లో మేలు కలుగుతుందని మనం బైబిల్ గ్రంథంలో యోబు గారు ఈ మాటలు రాస్తూ ఉన్నారు. హల్లెలూయా. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఉదయకాలమున నీవు ఆయన పిల్లలతో సహవాసం చేయాలి, ఆయన పనులతో నువ్వు సహవాసం చేయాలి, ఆయనతో నువ్వు మమేకమైపోవాలి దినమంతా కూడా. అంటే లోకంలోనే మనం ఉంటాం కానీ దేవునితో మనం సహవాసం చేస్తూ ఆ సహవాస అనుభవాలు, అంటే దేవునితో మనం సహవాసం చేయటం అంటే దేవుని బిడ్డలు కలిసినప్పుడు వారితో మనం ఆత్మీయంగా, అంటే ఒక విధంగా చెప్పాలంటే అన్యజనులు అంటే ఎవరో అని కాదు, కొంతమంది దేవుని ఎరిగిన వాళ్ళు కూడా ఉంటారు, కానీ వాళ్ళు దేవుళ్ళు వెనకబడిన పోయిన వారితో మనం సహవాసం చేయకూడదు. దేవునిలోనే ఉంటూ కూడా కొంతమంది ఆత్మీయంగా వెనకబడిన వారితో మన సహవాసం చేస్తే మన పవరాళ్ళు లాక్కుంటారు, మనలో ఉన్న ఆత్మీయత కూడా సన్నగిల్లిపోయేటట్లు చేస్తారు. కనుక నీ సహవాసం ఎల్లప్పుడూ కూడా ఆయనతో ఎవరైతే మమేకమైపోయి ఆత్మీయంగా బలంగా ఉంటారో అలాంటి వారితో నువ్వు సహవాసం చేయాలి. హల్లెలూయా. ఎందుకంటే ఆ రోజున దైవజనుడైనటువంటి మోషేతో కోరహు సహవాసం చేశాడు కొంతకాలం. ఎవరతను? కోరహు అనే వ్యక్తి మోషే గొప్ప దైవజనుడితో చక్కటి సహవాసంలో ఉన్నప్పుడు అతను ఆత్మీయుడిగానే కొన్నాళ్ళు కొనసాగాడు. ఆ తర్వాత అతని జీవితంలో ఆత్మీయంగా వెనుకబడిపోయి ఆ తర్వాత తిరుగుబాటుదారునిగా మారిపోయాడు. దైవ సేవకుల మీద వ్యతిరేకిగా మార్చబడ్డాడు. అంటాడు కదా, నీ ఒక్కడవైనా దేవుని భక్తుడివి, మేం కాదా? నువ్వు ఒక్కడవైనా దేవుని సేవకుడివి, మాకు తెలియదా అన్నట్లుగా దేవుని సేవకునికి దూరం అయిపోయి, దేవుని సేవకులకు దూరం అయిపోయాడు, సంఘానికి దూరం అయిపోయాడు కోరహు. ఆ తర్వాత తన జీవితంలో ఎక్కువగా ఏం చోటు చేసుకుందంటే ఆత్మీయత పోయింది. లోకంలో ఉన్న పదవుల మీద, లోకంలో ఉన్నటువంటి ఆస్తిపాస్తుల మీద, వీటి మీద కోరహుకు మనసు ఎక్కువైపోయింది. అందుకే భూమి నెర విడిచినప్పుడు కోరహు యొక్క కొంత టీం ఉంది, వాళ్ళంతా కూడా భూమి నెరవిడిచినప్పుడు భూమిలో పడి చనిపోవడం జరిగింది. కాబట్టి ఇవి ఎరిగిన అతని కుమారులు మాత్రం అంటారు, యవన ప్రాయంలో ఉండి కూడా, అయ్యా మేము వాళ్ళ లోకములో ఉన్నప్పటికీ కూడా అదిగో మేము యవనస్తులమే, కానీ మాకు ఈ లోకంలో ఉన్నటువంటి సహవాసాలు మాకు వద్దయ్యా. అందుకే కదా వాళ్ళ కళ్ళ మనం కొన్ని కళ్ళతో చూసినప్పుడు దేవునిలోనికి రావడానికి, యథార్థంగా బ్రతకడానికి ఒక వయసు అవసరం లేదు. అంతా అయిపోయిన తర్వాత దేవునిలో ఉంటానంటే అది సజమేర జరగని పని. నీ ఎదురుగా కొన్ని పరిస్థితులు జరుగుతున్నప్పుడు ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఎవరివైనా కావచ్చు, ఎవరి ప్రాయంలో ఉండి వాక్యాన్ని వింటున్నా ఎవరివైనా కావచ్చు, ఈ వాక్యాన్ని వింటున్న నీ వ్యక్తిగత జీవితంలో నీ కుటుంబ పరిస్థితులు ఏవైనా కావచ్చు, మరి నీ ముందున్నటువంటి వారి జీవితాల్లో దేవునికి విరోధులుగా, అదిగో కోరహు కన్న తండ్రి దేవునికి దైవజనుడికి విరోధంగా మారినప్పుడు అతని జీవితంలో ఏం జరిగిందో చూసినటువంటి యవన ప్రాయములో ఉన్నటువంటి కుమారులు, వాళ్ళ యవనులు అయినప్పటికీ కూడా దేవునిలో యథార్థంగా బ్రతికేదానికి వాళ్ళు తీర్మానం చేసుకున్నారు. కనుకే కోరహు కుమారులు చక్కగా బైబిల్ గ్రంథంలో వాళ్ళ పేర్లు లిఖించబడినాయి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ లోకంలోనే మనం ఉంటాము, కానీ లోకపు ఆ నటన, లోకపు ఆశలు మనల్ని అంటకుండా మనం ఇదిగో ఈ దినమంతా, ఈ దిన ప్రారంభంలో నీ మాటలు మనం వింటున్నాం. ఈ రోజంతా నువ్వు ఎక్కడున్నా ఏం చేస్తున్నా కూడా నీ సహవాసం ఎవరితో ఉందో నిన్ను నువ్వు వివేచించుకొని నీ సహవాసం అదిగో కోరహు వలె సహవాసం ఎవరితో చేస్తున్నావు, లోకంలో వెనకబడిపోయిన వారితో చేస్తున్నావా, దేవునికి దైవజనునికి విరోధంగా మారినటువంటి వారితో నువ్వు చేస్తున్నావా? అలాగా నీ మనసు మారిపోతూ ఆత్మీయంగా వెనకబడిపోయిన అనుభవాల్లోనికి వెళ్ళక మునిపే నీ సహవాసాన్ని నువ్వు సరిచేసుకోవాలి. హల్లెలూయా. కనుక ఈ లోకంలో ఉండగానే మన సహవాసం ఎవరితో ఉందో మనల్ని మనం సరిచేసుకుందాం. అలాగే మన బైబిల్ గ్రంథంలో చూస్తాము, లోతు కూడా అబ్రహాముతో కొన్నాళ్ళు ఆత్మీయమైన మార్గాల్లో సహవాసం చేశాడు. ఆ సహవాసం అబ్రహాముతో ఎప్పుడైతే చేస్తా వచ్చాడో, అబ్రహాం ఎవరంటే దేవుని పిలిచిన వెంటనే వచ్చినవాడు, దేవునికి ఎంతో సమీపస్తుడు. ఒక మాటలో చెప్పాలంటే అసలు అబ్రహాము దేవుని యొక్క స్నేహితుడు, అతని సహవాసం సాక్షాత్తు దేవునితోనే ఉంది. అలాంటి అబ్రహాముతో ఇతను సహవాసం కలిగి ఉన్నంత కాలం అటు ఆరోగ్యపరంగా, ఆత్మీయంగా, కుటుంబపరంగా, ఆర్థికంగా అన్ని విషయాల్లో ఇతను అభివృద్ధి చెందుతా వచ్చాడు లోతు. అవునా కదా, నా మాటలు ఏమన్నా అబద్ధమా? కనుక ఆ రీతిగా అభివృద్ధి చెందాడు. కానీ ఇతని చూపు ఏమైపోయిందంటే కాడికి ఆస్తులు పెరుగుతున్న కొలది చూపు అంత సొదొమ వైపు వెళ్ళిపోయింది. ఎప్పుడు ఆస్తి తక్కువగా ఉన్నప్పుడు అలలా, ఎప్పుడైతే ఆస్తులు పెరిగినాయో చూపు సొదొమ వైపు వెళ్ళిపోయింది. ఆ ప్రాంతం అతనికి ఎలా కనిపించిందంట, పచ్చగాను చాలా బాగుందంట. అంతే కదా, ఒకటే అనుకున్నంట ఆ ప్రాంతం చాలా డెవలప్ అయిపోతా ఉంది. ఆ పక్కన ఎక్కడ చూస్తే ఎప్పుడు చూసినా నైరాశ్యంగా నిరాశగా ఉంటుంది. ఎప్పుడు చూసిన అబ్రహాంకి ఏమీ తెలియదు. తెలిసిన కాడ నుంచి దేవుడు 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 ఇది తప్పితే రెండోది లేదు అబ్రహాంకి. ఏ కాడికి ఎక్కడేసినా ఒకళ్ళు అక్కడ అన్నట్టు ఉంటున్నాడు. అక్కడైతే అక్కడికి వెళితే డెవలప్మెంట్ పెరిగిద్ది నాకు కూడా. అంతేకాకుండా ఆ ఏరియా చాలా పాపం అక్కడ విస్తారంగా ఉంది, డెవలప్మెంట్ ఎక్కువ కనపడుతుంది అక్కడ. అంతేకాకుండా ఎప్పుడు చూసిన అబ్రహాము ఈ దేవుడు ఇదే మాటలే ఇక్కడ, కానీ అక్కడికి వెళ్తే నాకు కొత్త స్నేహితులు వస్తారు, కొత్త బంధాలు వస్తాయి. అక్కడికి వెళ్ళినప్పుడు కొత్త కొత్త వాళ్ళ మధ్యలో తిరిగితే నా పిల్లలకు కూడా కొత్త కొత్త మంచి మంచి సంబంధాలు వస్తాయి అనుకున్నాడేమో ఒకవేళ లోతు. అంతే కదా, కొంతమంది జీవితాల్లో మనం ఎక్కడికో మన బిడ్డల్ని తిప్పాల్సిన అవసరం లేదు. దేవుడు అబ్రహాం అంతటి వాడు అదే అనుకున్నాడు కదా లోతు. లోతు కుమార్తెలు ఏమయ్యారు? అబ్రహాము కుమారుడు అక్కడే ఉండి దేవుడు దేవుడు అనుకున్నటువంటి అబ్రహాము కుమారుని జీవితం ఏమైందో మన బైబిల్లో చూస్తాం. కొంతమంది వ్యక్తిగత జీవితాలలో ఆడపిల్లలని లేదు, మగపిల్లలని లేదు, ప్రత్యేకంగా ఆడపిల్లలని లేదు. ఎక్కడికెక్కడో తిరిగినందువల్ల గొప్ప సంబంధాలు ఏమి రావు. దేవుని సన్నిధిలో కనిపెట్టాడు. మగ బిడ్డను కని ఉండి కూడా అబ్రహాము లోతు ఆ ఆడపిల్లల్ని కలిగి ఉండి లోకంలోనికి వెళ్ళి లేనిపోయిన ఆలోచనలు చేశాడు. కానీ అబ్రహాము జీవితంలో మాత్రం కుమారుడు కలిగి ఆ ఐశ్వర్యవంతుడై ఉండి అయినప్పటికీ కూడా దేవుని మీద ఆనుకుని తన కార్యాన్ని దేవుని చేతికి అప్పగించాడు. కనుక ఉద్దేశాలు సఫలమైనవి. హల్లెలూయా. కనుక ఈ ఉదయకాలపు వేళ లోతు అనుకున్నాడు కదా, మరి అక్కడికి నేను వెళ్ళాలి. అంతేకాకుండా అక్కడ ఏముంది, ఇక్కడ ఎప్పుడు చూసినా ప్రార్థన, దేవుడు, దేవునితో సహవాసం. ఈ శ్రీ దరిద్రుడికి గంజి గద్దరైనప్పుడు వచ్చినప్పుడు మరి ఆ దేవుడు ఆ సహవాసమే కదా ఎంతటోండి చేసింది. ఇద్దరు కలిసి ఉండడానికి వీళ్ళేనంత ఆస్తిమంతులు అయిపోయారు. కనుక కళ్ళేమైని సొదొమ మీద పడిని. అందుకే ఇక్కడ ఉన్నప్పుడు కొంచెం బోరింగ్గా ఉందంట. సొదొమ వైపు వెళితే బాగా ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంటుంది, అక్కడికి వెళ్దామని అనుకున్నాడు. అలాగే లోతు అబ్రహామును విడిచిపెట్టి వేరే వెళ్ళినట్లుగా మన బైబిల్లో చూస్తున్నాం. ఎప్పుడైతే లోతు అబ్రహామును విడిచి వెళ్ళాడో మరి సహవాసం ముందుగా పోయింది. ఏమైంది? అందుకే సంఘ సహవాసం దేనికి కావాలి మనకి? కొంతమంది జీవితాలు మా భక్తి, మా ప్రార్థన మాకు సరిపోద్ది, దేవుడు మాకు తెలుసు. ఈ మధ్యకాలంలో ఒక సాక్ష్యాన్ని నేను విన్నాను. అదేంటంటే, నేను మందిరానికి రావట్లేదు కానీ దేవునితో సహవాసం చాలా గట్టిగా ఉంటుంది. అది పొరపాటు. దేవుని సన్నిధి లేకుండా ఎవడికి కూడా సహవాసం అనేది ఉంది అని అంటే మాత్రం వాళ్ళు చాలా బుద్ధిహీనులనే చెప్పాలి. ఇక్కడ విన్నదే కాదు, ఇంకొక ఆమె కూడా చెప్తుంది, దేవుడు బాగా కనపడుతున్నాడంట. దేవుని మందిరంలో దేవుని సేవ చేసే సేవకుల దగ్గర పాములు కనపడుతున్నాయంట. ఈ మనిషి ఇంట్లో ఉండి ఆన్లైన్ ప్రార్థనలు చేస్తూ ఉంటుంది ఒక ఆవిడ. మరి ఇలాంటి వాళ్ళకి దేవుడు కనపడుతున్నాడంటే దేవుడు చెప్తాడంటారు పలానా దగ్గరికి వెళ్ళొద్దు. మరి దేవుడు ఎలా చెబుతాడు అర్థం కాదు. అందుకే ఈ మధ్య ట్రోలింగ్స్ ఎక్కువ అవుతుంది యూట్యూబ్లో దేవుడి వల్ల. ఒక ఆమె చెప్పింది, ఏటీఎం బాక్స్ దగ్గరికి వెళ్ళి ఏసునామంలో నాకు 1,00,000 రూపాయలు ఎన్ని రూపాయలు రావాలంటే ఏటీఎంలో నుంచి డబ్బులు వచ్చినాయంటే. ఇవన్నీ పిచ్చి బోధలు ఎక్కడ పడితే అక్కడ ఎనబాకండి, నమ్మబాకండి. ఒకరోజు అనుకుందంటే ఏదో గల్లీ చెప్పింది మనకు తెలియదు మొత్తానికి. అక్కడ ఏసునామంలో నాకు ఇప్పుడు బంగారం కలగాలంటే పలానా దగ్గరికి వెళ్ళంగానే అక్కడ చైన్ కనపడింది అంటే ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ ఇట్లాంటి పిచ్చి బోధలు కాదు, కానీ దేవునితో మన సహవాసం కలిగి ఉండాలి. సహవాసం లేకుండా ఎవడు కూడా, అందుకే సంఘ సహవాసం, సంఘాన్ని దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు? సంఘం లేకుండా దేవుడు ఎక్కడి నుంచి వస్తున్నాడు వీళ్ళకి? కనుక ఆ రోజున లోతు ఎప్పుడైతే ఈ సహవాసం ఎందుకు కావాలి సంఘం అంటే, మనం బలహీన పడితే ఒకవేళ మనల్ని బలపరిచేవారు అక్కడ ఉంటారు. మనం బలహీన పడుతున్న వేళ దైవ సేవకుని యొక్క సహవాసం, సంఘ సహవాసం ఎప్పుడైతే మనకు ఉంటుందో ఆ ప్రార్థన మనల్ని లేవనెత్తుతుంది. అందుకే కదా మూడు పేటల తాడు తెగదన్నట్లుగా మరి అనేకుల ప్రార్థన, దైవజనుల యొక్క హెచ్చరిక, దైవ సేవకుల యొక్క నడిపింపు, గద్దింపు ఎప్పుడైతే మన జీవితానికి ఉంటుందో తప్పనిసరిగా మన యొక్క ఆత్మీయుల సహవాసం మనకు ఉండాలి. ఈ సహవాసాన్ని ఎప్పుడైతే లోతు కోల్పోయాడో తన బిడ్డలు ఏమైపోయారో మనకి తెలుసు. తన బిడ్డలకి సహవాసం అయింది, భార్యకి దేవుని సహవాసం అయింది. వారి జీవితాల్లో అదిగో దేవునితో సత్సంబంధాలు పూర్తిగా తెగిపోయినాయి. అలాంటి పరిస్థితుల్లో నిజంగా ఒక మాటలో చెప్పాలంటే ఆ కుటుంబం అంతా పాడైపోయింది. ఎప్పుడైతే దేవుని యొక్క సహవాస సంఘాన్ని పోగొట్టుకున్నారో కుటుంబం పాడైపోయింది, భార్య పాడైపోయింది, బిడ్డలు ఏమయ్యారో మనకు తెలుసు. బిడ్డలు కూడా పాడైన పరిస్థితుల్లోనికి, ఇంకా చెప్పాలంటే వారి జీవితాల్లో లోక ఫ్యాషన్లు ఎక్కువైపోయినాయి. ఏ ఫ్యాషను? లోకంలో ఉన్న ఫ్యాషన్స్, అలాగే లోక పద్ధతులు, లోక ఆచారాల వ్యవహారాల్లోనికి వాళ్ళు వెళ్ళిపోయారు. మరి ఎంతగా వెళ్ళిపోయారంటే నాశనం అయిపోతుంది పట్టణం. అదిగో ఆ అగ్నిగంధకాలు బయలుదేరిన దేవుని సన్నిధి నుంచి త్వరగా వెళ్ళండి అన్న కూడా వాళ్ళు వెళ్ళడానికి ఇష్టపడట్లే. ఎందుకంటే చాలా కష్టపడ్డాం కదా ఇప్పుడు దాకా, ఇవన్నీ ఏమైపోతాయి, ఎవరు అనుభవిస్తారు, ఇప్పుడు దాకా ఏదేదో సంపాదించుకున్నాం ఇక్కడ అన్నట్లుగా వాళ్ళు అక్కడి నుంచి కదలడానికి కూడా వాళ్ళు ఆలస్యం చేసినట్లుగా మన బైబిల్ గ్రంథంలో చూస్తాం. చాలామంది జీవితాల్లో సంఘానికి దూరమైనప్పుడు ఎంత హెచ్చరించినా, ఎంత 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 హెచ్చరించినా కొందరి జీవితాల్లో అది చిన్నపిల్లల ఆటగా కనబడుతుంది. మరి భయంకరమైన స్థితికి వాళ్ళు వెళ్ళిపోకముందు దేవుని సన్నిధికి రావాలని దైవ సేవకురాలుగా కోరుకుంటూ ఉన్నాను. లోతు కూడా, లోతు బిడ్డలు, లోతు భార్య, లోతు బిడ్డలు కూడా మరి వాళ్ళు ఎంత దేవుడు హెచ్చరించ ప్రేమ చూపుతున్నాడు. దేవదూతలే వెళ్ళి వాళ్ళని తీసుకుని వస్తున్నాయి కదా. ఈ రోజున దేవదూతలు రావట్లా, నీ ఇంటికి దైవ సేవకులు వస్తున్నారు. దేవదూతల పరిచర్య కాలం అయిపోయింది. ఇక దైవ సేవకులు నీ ఇంటికి వచ్చి రామ్మ త్వరగా, వినాశనం నీకు రాకముందే దేవుని సన్నిధికి చేరుకో, సంఘంలో చేర్చబడు, సంఘ కార్యక్రమాలు నువ్వు పాలు పంపులు పొందమని ప్రతి నిత్యము ప్రతిరోజు నీ ఇంటికి దైవజనుడు దైవ సేవకురాలు నీ ఇంటికి వస్తున్నారంటే వారే దేవదూతలు. వారిని నువ్వు తేలిగ్గా చూసి, అదిగో ఆ రోజున లోతు కుమార్తెలు, లోతు భార్య చాలా తేలిగ్గా చూశారు. మా ఇంటికి దేవదూతలు వచ్చారులే మేము అనుకొని లెక్క చేయలేదు దేవదూతలను చూసి కూడా. ఈ రోజున దైవ సేవకులను కొంతమంది దైవజనుల పిలుపుని చాలా చాలా మరి నీచంగా, చాలా చాలా హీనంగా చూస్తూ ఉన్నారు. ఆ రోజున అలా చూసినటువంటి వాళ్ళ వ్యక్తిగత జీవితాల్లో ఎప్పుడైతే ఆసక్తి లేకుండానే అక్కడి నుంచి కదలడం జరిగింది. ఆ తరువాత వాళ్ళ జీవితాల్లో ఏం జరిగిందో మనకు తెలుసు. ఎందుకంటే ఆసక్తి లేకుండా కదిలింది కాబట్టి ఆమె వెనుదిరిగి చూసింది. నేటికి కూడా మరి యెరూషలేములో ఆ ఉప్పు స్తంభాన్ని, ఆ యొక్క ప్రాంతాల్లో వాళ్ళు ఉప్పు స్తంభాన్ని చూసినట్టుగా చాలామంది సాక్షులు చెప్తూ ఉన్నారు. కనుక ఈ రోజున ప్రపంచం అంతటికి బుద్ధి కలిగినట్లుగా నేటికి ఆమె ఉప్పు స్తంభంగా మార్చబడిన అనుభవాలు ప్రపంచమంతా చూస్తూ ఉంది. కనుక ఈ ఉదయ కాలమున వెనుకబడిన స్థితిలో ఉన్నటువంటి అనుభవాల్లోనికి వెళ్ళిన వారితో నువ్వు సహవాసం చేయకూడదు. ఒకవేళ వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో సంఘ సహవాసాన్ని విడిచిపెట్టావా, ఎప్పటికైనా మించిపోయింది లేదు. గత సంవత్సరం అంతా కూడా నీవు చాలామంది చెప్తూ ఉంటారు, పనులండి, ఉద్యోగం అండి, అవునా వ్యాపారం అండి, అలాగే బంధువులని స్నేహితులని ఏదేదో వంక చెప్తూ ఉన్నారు. చాలా తేలిగ్గా దేవుని సన్నిధిని వెనకంజ వేసే వాళ్ళ జీవితాల్లో మరి తిరుగులేనటువంటి నష్టాన్ని చవి చూస్తే. కనుక ఉదయకాలపు వేళ మరి దేవుడు నీకు ఇచ్చినటువంటి 24 గంటల్లో దేవుని సన్నిధిలో ఎన్ని గంటలు నువ్వు దేవునితో సహవాసం చేస్తూ ఉన్నావు? నీవైనా నేనైనా ఎన్ని గంటలు దేవునితో సహవాసం చేస్తున్నావు? సహవాసం చెప్తున్నాను కదా, నేను ఎన్నోసార్లు అంటాను, మరి పనులు మానుకొని మాస్టర్ గారు మీలాగా దేవుని మందిరంలో కూర్చోవాలా, మరి మేము పని చేసుకోవాలి కదా అంటే అనేక పనులు నేను చెప్తూనే వస్తాను. నువ్వు ఏ పని చేస్తున్నా ఎక్కడున్నా తప్పనిసరిగా నువ్వు దేవునితో నువ్వు మాట్లాడుట కొరకు అది ఒక ప్రత్యేకమైన సమయమే నీకు అవసరం లేదు. తప్పనిసరిగా ఎక్కడున్నా నువ్వు దేవుణ్ణి ధ్యానిస్తూ ఆయనతో నువ్వు సహవాసం చేయడం అంటే ఆయనతో నువ్వు మాట్లాడడానికి అనేకమైనటువంటి ఆ పరిస్థితులు నీకు ఉన్నాయి. చక్కగా నువ్వెప్పుడు మనసులో దేవుని స్తుతిస్తూ ఉన్నా, దేవుని క్రియలను ధ్యానిస్తున్నా, దేవుని గురించినటువంటి మాటలు ఇతరులకు చెప్తున్నా, నువ్వు దేవునితో సహవాసం చేసిన అనుభవాల్లోనికి నువ్వు వెళతావు. కనుక ఎన్ని గంటలైతే మనం దేవునికి ఇస్తామో దేవుడు న్యాయవంతుడు. నీ జీవిత ఆయుష్ కాలంలో అన్ని గంటలు ఎగస్ట్రా బోనస్ని దేవుడు నీకు ఇస్తాడు. హల్లెలూయా. నీ ఆయుష్ కాలంలో అన్ని గంటలు, నా బిడ్డ ఇన్ని గంటలు నా దగ్గర గడిపింది కనుక నేను మీ ఆయుష్ని, ఇతని ఆయుష్ని నేనేం చేస్తానంటే అన్ని గంటల కంటే ఎక్కువ గంటలే నేను ఆయుష్ కాలాన్ని బోనస్గా ఇస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ రోజున చాలామంది మనుషులు లోకంలో ఉన్నటువంటి అనేకమైన వాటి కొరకు, వారి అనేకమైన లోకపు ఆశల కొరకు వాళ్ళ జీవితాన్ని, ఆయుష్కాలాన్ని, ఆరోగ్యాన్ని, క్షేమాన్ని కూడా పణంగా పెట్టి ఈ లోకంలో ఉన్నటువంటి అనేకమైన వాటిని పొందుకోవాలని ఆత్మీయమైన వాటిని పోగొట్టుకొని చాలా విషయాల్లో వెనకబడిపోయారు. కానీ యవనస్తులైనటువంటి వీళ్ళిద్దరూ, అబ్రహామును మన లోతును చూసాము, అలాగే కోరహును చూసాం. కానీ యవనస్తుడైన దానియేలుని మనం చూస్తే బాబిలోన్లో అతను ఒక బానిసగా వెళ్ళినప్పటికీ కూడా బబులోన్ అనేది చాలా భయంకరమైన విగ్రహ సంబంధమైనటువంటి దేశం. అలాంటి దేశంలో కూడా బబులోను యొక్క సాంప్రదాయాన్ని ఇతను వంట పట్టించుకోలేదు. బబులోన్లో చాలా సాంప్రదాయాలు ఉన్నాయి, కానీ ఏమాత్రం అంటాడు కదా, ఈ త్రాగుబోతుల విందులు నాకొద్దు, అలాగే మీలో ఉన్న పాపము నాలోనికి కలిగి పాపం నాలో ప్రవేశించకుండా నాలో ఇదిగో ఇలాంటి విలాసవంతమైన ఆహారం నాకొద్దు, ఎందుకంటే నేను సోమరిని కాకూడదని ఒక యవనస్తుడు దానియేలు బబులోన్లో ఉంటూ కూడా శ్రేష్టమైన జీవితాన్ని అతనికి దేవుడు ఇచ్చాడు. ఆ తరువాత అయినా కూడా లగ్జరీ లైఫ్ ఎక్కడ బ్రతికినట్లుగా దానియేలు జీవితంలో మనం చూడడం. హల్లెలూయా. లోకంలో ఉన్నటువంటి విలువైన వాటిని వేటిని కోరుకోకుండా యవన ప్రాయంలో ప్రత్యేకంగా అతను జీవించాడు, సమర్పణ కలిగి జీవించాడు. కనుకనే దానియేలుని దేవుడు ఆ దేశంలోనే ముఖ్యుడిగా ఆశీర్వదించాడు. కనుక ఉదయకాలపు వేళ కోరహు వలె ఉంటావా, లోతు వలె ఉంటావా, లేదా ఆ ప్రత్యేక జీవితాన్ని జీవించిన ఒక యవనస్తుడైనటువంటి దానియేలు వలె నీవు ఉంటావా? తీర్మానపూర్వకంగా ప్రార్థన చేసుకున్న యూదులు మాత్రం తీర్మానం చేసుకున్నారయ్యా, మా జీవితాల్లో అనేకమైనటువంటి శ్రమలు కలగడానికి గల కారణం మా జీవితాల్లో అన్యులతో మేము వియ్యమందిన అనుభవాలు, అన్ని జనులతో మా బిడ్డలను వియ్యమందే విధంగా చేసాం, అన్యాచారాల్లోనికి మేము వెళ్ళిపోయాం. కనుక ఉదయకాలన అన్యులు అన్యులు అన్యులని వాళ్ళని మన హేళనగా మాట్లాడడం కాదు, కానీ అదిగో నీ జీవితంలో నువ్వు ఆత్మీయ యాత్రలో నువ్వు ఎలా ఉంటూ ఉన్నావు. లోతు అబ్రహామును విడిచిపెట్టి వెళ్ళిపోయినప్పుడు ఏం కలిగిందో మనం చూసాము. కుటుంబం అంతా కూడా నష్టపోయారు. తన పిల్లలు ఎలాంటి స్థితిలోనికి వెళ్ళారో మనకు బాగుగా తెలుసు. తల్లి మధ్యలోనే యాత్ర ముగించుకుంది. అంతేకాకుండా కుమార్తెలు బహుభయంకరమైన స్థితిలోనికి వెళ్ళిపోయారు. అలాగే కోరహు కూడా దేవుని యొక్క సేవకునితో సహవాసం చేసినంత వరకు చాలా ఆత్మీయంగా అన్ని విషయాలు దీవించబడ్డాడు. కానీ ఎప్పుడైతే ఆ పదవులు కోరుకొని ఆ యొక్క వాటిని ఆశపడినప్పుడు కోరహు జీవితంలో ఏం జరిగిందో మనం చూసాము. కానీ దానియేలు మాత్రం లోకంలో ఉన్న వేటిని కూడా ఆశించిన గట్టి తీర్మానాన్ని చేశాడు. కనుక ఉదయకాలాన యూదుల వల్లే మనం కూడా తీర్మానం చేసుకుందామా? అయ్యా, అన్యులు నేను ప్రేమిస్తాను, వాళ్ళ కొరకు ప్రార్థన చేస్తాను, వాళ్ళకి సహాయం చేస్తాను, మంచి మాటలు నీ మాటలు నేను చెప్తాను, కానీ నేను ఎక్కడ ఉండాలి అక్కడే ఉంటాను, నా సహవాసం నీతో, తండ్రితో, కుమారునితో అని దేవునితో తీర్మానం చేసుకున్న సంఘంతో సహవాసం కలిగి ఉండు, దైవ సేవకులతో సహవాసం కలిగి ఉండు. సహవాసం లేకపోతే ఏం కలుగుతుందో ఈ ఉదయకాలాన్ని మనం విన్నాము. పరిశుద్ధ ప్రేమ స్వరూపి నిత్యాశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ నీ మాటల చేత మీరు మమ్మల్ని దర్శించారయ్యా. ఈ నూతన సంవత్సరాన ప్రభ, గత కాలమంతా ఎవరైతే నాయన సంఘ సహవాసాన్ని, దైవ సేవకుల సహవాసాన్ని, ఆత్మీయుల సహవాసాన్ని కోల్పోయి నాయన ఎందరైతే నాయన ఆత్మీయంగా వెనుకబడిన స్థితిలో ఉన్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి నాయన, వారిని నూతన పరచండి. ఒకవేళ ఈ సమయంలో నాయన ఈ నూతన సంవత్సరంలో ఈ నూతన దినాన ప్రభ ఉదయకాలమే మీరు మాతో మాట్లాడారు నాయన. ఈ నూతన దినాన ప్రత్యేకంగా తండ్రి జ్ఞాపకం చేసుకోనండి నాయన. ఈ దినమంతా నాయన మా వ్యక్తిగత జీవితాలలో కూడా నాయన ఎక్కడ కూడా అన్యులతో ప్రభా మేము సహవాసం చేయకుండా, వ్యర్థమైన అనుభవాల్లోనికి మేము, లోకపు అనుభవాల్లోనికి మేము వెళ్ళిపోకుండా నాయన ప్రత్యేక జీవితాన్ని జీవించిన దానియేలు వంటి ఆ సమర్పణ కలిగిన జీవితాన్ని మేము జీవిస్తూ నాయన లోకంలో నీ కొరకు జ్యోతుల వలె ప్రకాశించే అనుభవాలు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా. అయ్యా, ఈ ఉదయకాలమున నాయన పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని మీరు దీవించండి నాయన. ఈ సంవత్సరం అంతా అత్యధికమైన క్షేమాన్ని ఇవ్వండి. ప్రత్యేకంగా ఉదయకాలపు వేళ షైనిని జ్ఞాపకం చేసుకోండి. మీరు ఇచ్చిన ఈ నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని బట్టి స్తుతిస్తున్నామయ్యా. ఈ సంవత్సరం అంతా అత్యధికమైన విజయాన్ని నీ బిడ్డకు దయచేయమని, తన యొక్క స్టడీస్లో సమస్త విషయాల్లో మీరు తోడయుండి మహిమకరమైనటువంటి సాక్షి జీవితం, అదిగో దానియేలు వంటి చక్కటి పవిత్రత కలిగిన అనుభవాలు బిడ్డకు కలుగు చేయమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలపు దీవెనతో ప్రతి వారిని నింపి నడిపించుమని యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడయుండి అదిగో యూదా ప్రజలు చేసుకున్న అలాంటి తీర్మానం ఎవరైతే చేసుకున్నారో ఆ తీర్మానంలో దేవుడు వారిని నిలబెట్టి నిశ్చయంగా ఉన్నతమైన మార్గాల్లో నా దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.